నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. చొప్పెల్లలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమమే ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారుజామున పింఛన్లు అందించే విధానం పేదలకు భరోసా కల్పిస్తుందని తెలిపారు. నియోజకవర్గంలో యాభై రెండు కొత్త పింఛన్లు మంజూరు చేసినట్లు వెల్లడించారు. ఆత్రేయపురం తొమ్మిది, రావులపాలెం పదమూడు, కొత్తపేట పద్నాలుగు, ఆలమూరు పదహారు. నియోజకవర్గంలో మొత్తం నలభై రెండు వేల రెండు వందల యాభై ఏడు మంది పింఛన్లదారులకు పద్దెనిమిది పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలు పంపిణీ జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టా ఇచ్చారా? ఎక్కడ గుమ్మిలేరా? ఎక్కడ ఊళ్ళోనేనా? మాట్లాడదాం. ఒకసారి ఒకసారి గొడవ చేస్తాం, అవన్నీ క్లియర్ చేసుకోవాలి. వాటి మీద పడాలి మనం. నాలుగు వేలు చేశారు. జాగ్రత్త జాగ్రత్త.